ఒకప్పటి రాజకీయానికి ఇప్పటి రాజకీయానికి మస్తు తేడా ఉన్నది. అప్పుడు లీడర్లంతా ఎలక్షన్లప్పుడే బయట తిరిగేటోళ్ళు. కానీ ఇప్పుడు దినా ఏదో మీటింగ్ పెట్టుకొని పబ్లిక్ లో తిరుగుతుర్రు. తాపకో ఎగిరం చేసుకుంటా పబ్లిక్ ను దిల్కుష్ చేస్తుర్రు. మంచి మంచి ముచ్చట్లు చెప్తున్నారు. పడరాని పార్టీలకు సురుకులు పెడుతున్నారు. అన్నిటికీ మించి ఏపీలో పెద్ద సారు చిన్న సారు పోటీ పడ్డట్టే తిరుగుతుర్రు. మరి గా సంగతి ఏందో చూడుర్రి మీరే.
ముఖ్యమంత్రి సారు ఫైలు వచ్చిందంటే చాలు ఇంటింటికి తిరిగి పింఛన్లు పంచుతాండు. సందు దొరికితే పబ్లిక్లోనే ఉంటాండు. అట్లనే చదువుల మంత్రి లోకేష్ సారు కూడా తాపకో కార్యం ముంగటేసుకొని ఊర్లు సుడి పెడుతున్నాడు. ఇక ఈసారి ప్రకాశం జిల్లా దివాకరపల్లిలో బయోగ్యాస్ ప్లాంట్ కట్టనికే శంకుబండ బాతిచ్చిండు సారు. పంటలు పండించినాక ఉత్తగబోయే తాల్తపాసి, గడ్డి గాసము, పశువుల పెండ గిట్ల వ్యర్థంగా పోయే వాటితోని పనికొచ్చే గ్యాస్ తయారు చేస్తారట. రాష్ట్రం అంతటా గిసోంటి ప్లాంట్లు ఇంకిన్ని కూడా తెరుస్తారట. ఇక మీటింగ్ల ముచ్చట్లు చెప్పుకుంటా రైతన్నలకు మంచి జరుగుతుంది అన్నట్టు మాట్లాడిండు మంత్రి లోకేష్ సారు.
ఉగ్ర నరసింహారెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా నేను అభినందిస్తున్నా. చంద్రబాబు గారు చెప్తున్న P4 విధానానికి రిలయన్స్ సిబిజి ప్లాంట్ నాంది కాబోతుంది. పేదరికం లేకుండా చేయటంలో ఇది కూడా ఒక తొలి అడుగని సభాముఖం తెలుపుతున్నా. రైతులకి ఈ ప్లాంట్ల ద్వారా పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది. నేపియర్ గడ్డితో ఈ గ్యాస్ తయారు చేయబోతున్నారు.
రాష్ట్రం అంతా కలిపి 500 గ్యాస్ ప్లాంట్లు తెరుస్తారట. ఇగిదిట్లుంటే ఎగస్ పార్టీ వాళ్ళు గ్యాస్ ప్లాంట్ వేలిపోతుంది అన్నట్టు ప్రచారం చేస్తున్నారట. పబ్లిక్ ను బుగులు పట్టిస్తున్నారట. అందుకే మంత్రి సారు గట్టిగానే గరమైండు.
రండి, ప్లాంట్ చూడండి, వెళ్ళి మీ నాయకుడు చెప్పండి. అంతేగాని ప్లాంట్కి అడ్డు పడ్డద్దు, పడితే ఎర్ర బుక్లో మీ పేరు ఉంటుందని ఈ సభాముఖంగా వైకాపా నాయకులు నేను హెచ్చరిస్తున్నా.
ఎవరన్నా లేనిపోని ప్రచారం చేస్తే వాళ్ళ పేర్లు రెడ్ బుక్లకి ఎక్కిస్తా అన్నట్టు చెప్పుకొచ్చిండు మంత్రి. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే డిప్యూటీ సీఎం పవనాలు సారును బాగానే మెచ్చుకున్నాడు మంత్రి సారు. పవన్ అన్నా అని పాయిరంగా పిలిచిండు.
గౌరవ ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఆ రైల్వే ప్రాజెక్ట్కి మనం ప్రారంభిద్దామని తెలుపుతున్నా. వెలగొండ ప్రాజెక్టు కూటమి ప్రభుత్వానికి ఒక ప్రయారిటీ. ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తాం. చివరి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా తాగునీరు గురించి నేను చెప్పాల్సిన అవసరంలా. తాగునీరు శాఖ మంత్రి ఎవరు? ఎవరు? నాకు అన్న సమానమైన పవన్ అన్న.
గిట్ల భలే ముచ్చట్లు నడిచినైపోయినరి. అన్నిటికీ మించి 5 ఏళ్లలో 20 లక్షల కొలువులు ఇచ్చి తీరుతామని మరీ మరీ చెప్పుకొచ్చిండు IT మంత్రి. ఇస్తే అంతకంటే గొప్ప ముచ్చట ఇంకేముంటది అనుకుంటారు.